దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని కృపలో మనమందరం బాగున్నాం. గొప్ప దేవుని కలిగి ఉన్నాం. గొప్ప దేవుని ఆరాధిస్తున్నాం. గొప్ప దేవుని అడుగుజాడలు నడుస్తున్నాం. తప్పకుండా మేలు జరుగుతుంది. ఏమంటే కొంతమంది అదొక రకమైన దిగులు, చింత, బాధ, దుఃఖము. ఏమండి, ఈరోజు నీవు దేవునితో ఉన్న సంబంధమును బట్టి రేపటి దినము నీకు జరుగుతున్నదనే సత్యమును ఎరుగుదువా? దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడై ఉన్నారు. ఎన్నటికీ నీ దేవుడు మారని వారుగా ఉన్నారు. మంచిది. యెషయా గ్రంథం 43వ అధ్యాయాన్ని మనము చూస్తే 18, 19 వచనాల్లో ఒక అద్భుతమైన సంగతిని దేవుడు మన కొరకు రాయించి ఉన్నాడు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఎంత అద్భుతమైన దేవుడు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుడి. మునుపటి సంగతులు, బాధించిన సంగతులు, బాధ పెట్టిన సంఘటనలు, బాధించిన వ్యక్తులు, గాయపరిచిన వ్యక్తులు, వారినే తలస్తూ, వారినే తలస్తూ, ఆ సంగతులనే ధ్యానిస్తూ ఏమండి కృంగిపోతూ ఉంటాం, బలహీనపడతా ఉంటాం. దేవుని మాట సత్యం. దేవుడు మర్చిపోమన్నవి మర్చిపోవాలి, దేవుడు జ్ఞాపకం చేసుకోమన్నవి జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు ఆశీర్వాదం, అప్పుడు నెమ్మది. దేవుని మాట వింటే నెమ్మది, దేవుని మాట వింటే క్షేమం కదా. దేవుడు అంటున్నారు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవను కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. అరణ్యంలో త్రోవ, ఎడారిలో నదులు ప్రవహించటం ఏమంటే మనం అనుకున్నంత సింపుల్గా ఉంటుందా? అవును, ఏది మనుషులకు అసాధ్యం అది దేవునికి సాధ్యం. ఆయన ఏమైనా చేయగలడు. ఆయన ఎంత గొప్ప అద్భుత కార్యమునైనా చేయగలరు. ఆయన ఒక నిమిషంలో చేయగలరు. అటువంటి గొప్ప దేవుణ్ణి ఆరాధన చేస్తున్నావు. అటువంటి గొప్ప దేవునితో నీవు సంబంధం కలిగి ఉన్నావు. మరి జరిగిన సంగతులను, బాధ పెట్టిన సంఘటనలను జ్ఞాపకం చేసుకొని కుంగిపోయి ఆ దిగులు చెంది బాధపడి అదే బాధలో ఉండాలనే దేవుని చిత్తం కాదు. కానీ దేవుని వైపు చూడమని, దేవునితో సంబంధం కలిగి ఉండమని, దేవునితో సహవాసమును కలిగి ఉండమని, దినదినం ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన యొక్క పరిపాలన క్రింద ఉన్న ఆధిపత్యం, ఆయన ఆధిపత్యం కింద ఉన్న ఆశీర్వాదం అనుభవించాలని ఆయన కోరుకుంటున్నారు. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. దేవుడు నీ గొప్ప కార్యము చేయును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికి, దేశమందున్న సకల పరిశుద్ధులందరూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.